ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ప్రతిరోజు కూడా మనం బాబాగారు చెప్పే సందేశాలు విని మనం బాబాగారి సన్మార్గంలో నడుస్తూ ఉన్నాం. ఈరోజు కూడా బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, రేపే అమావాస్య. ఈ కొత్త సంవత్సరంలో రాబోతున్న అతిపెద్ద అమావాస్య. దానినే చోలంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అని అంటారు. ఈ అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయేటువంటి ఇరవై నాలుగు నిమిషాల అద్భుతమైన సమయాన్ని అస్సలు వదులుకోవద్దు బిడ్డ. ఈ సమయాన్ని వదులుకున్నావు అంటే నీకు రావాల్సిన అదృష్టాలన్నీ నువ్వు పోగొట్టుకున్నట్లే. తప్పకుండా ఈ అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని వదులుకోవద్దు. నీ బాబా చెప్పినట్లే చెయ్యి అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక అద్భుతమైన ఒక ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని మనకు అందిస్తున్నారు. ఆ సమయంలో మనం ఏం చెయ్యాలి, మనం ఏం చేస్తే మనకు అద్భుత ఫలితాలు లభిస్తాయి అనేది ఈరోజు వివరంగా ఈరోజు వీడియోలో చూద్దామండి. మనం వీడియోలోకి వచ్చేస్తే రేపు అమావాస్య అండి. ఈ సంవత్సరంలో వచ్చేటువంటి మొదటి అమావాస్య. ఈ అమావాస్యనే చోలంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా ప్రతి అమావాస్యకి మనం పూజలు చేస్తూ ఉంటాం, పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాగే ఈ అమావాస్యకి ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల మధ్య ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని అస్సలు వదులుకోవద్దు. ఈ సమయం అనేది చాలా అద్భుతమైనది. ఈ సమయంలో గనక మనం ఏది చేసినా, ఏది తలపెట్టినా కూడా అంత అత్యంత అద్భుతంగా మనకు ఫలిస్తుంది. మనకు రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. కానీ రేపు రాబోయే అమావాస్యలో ఈ ఇరవై నాలుగు నిమిషాలు అనేటివి మనకు ఇరవై నాలుగు సంవత్సరాల ఫలితాన్ని తెచ్చిపెట్టే అద్భుతమైన సమయం. మనకు మనకున్న నక్షత్రాలలో అభిజిత్ నక్షత్రం అనేది ఒకటి ఉంది. ఆ అభిజిత్ నక్షత్రాన్ని శ్రీకృష్ణ భగవానుడు నెమలి కన్నులో దాచిపెట్టాడండి. ఇది చాలా అద్భుతమైన నక్షత్రం. ఈ నక్షత్ర సమయం అనేది ఆ ఇరవై నాలుగు నిమిషాల సమయంలో వస్తుంది. ఈ సమయంలో గనక మనం ఏది తలపెట్టినా, ఏ పరిహారం కానీ, ఏ మంత్రం కానీ, ఏ పూజ కానీ, దేని గురించి కానీ మనం అనుకొని చేసినట్లయితే తప్పకుండా మనకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది మనకు దక్కుతుంది. రేపు మీరు ఎనిమిది గంటల కల్లా మీ స్నానాధికాలు అన్నీ కూడా పూర్తి చేసుకొని కరెక్ట్గా ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల మధ్యలో మనకు మనం చేయవలసింది ఒకే ఒక్క పని.
భగవంతుడి దగ్గర మనం వెలిగించే దీపంలో ఆ దీపం కాకుండా దానితో పాటుగా మనం రెండు దీపాలని సపరేట్గా వెలిగించాలి. ఇదే సమయంలో మీరు భగవంతుడికి ముందుగా పూజ చేసుకున్నా పర్వాలేదు. ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలలోగా అంటే అభిజిత్ నక్షత్ర సమయంలో మీరు సపరేట్గా రెండు ప్రమిదలు తెచ్చుకొని ఆ ప్రమిదల్లో దీపాలు వెలిగించి ఆ ప్రమిదలకి ఆ దీపాలకు వచ్చేసి దీపము, అలాగే కర్పూర హారతి, సాంబ్రాణి ఇవన్నీ కూడా వెలిగించి చూపించేసి మీ ప్రార్థనలు అనేటివి అంటే మీ మనసులో ఏదైతే అనుకుని మీరు ఈ పరిహారాన్ని, ఈ దీపాన్ని వెలిగిస్తున్నారో ఆ కోరిక, ఆ అభీష్టం అనేది మీరు స్వామి ముందు చెప్పుకోవాలి. అలా చెప్పుకొని శ్రీకృష్ణ భగవాన్ని స్తుతించాలి. శ్రీకృష్ణ భగవానుడి యొక్క శతనామావళి కానివ్వండి, లేదంటే శ్రీకృష్ణ భగవాను యొక్క నామం ఓం శ్రీకృష్ణ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కానీ మీరు వీలైనన్ని సార్లు పఠించి భగవంతుణ్ణి ప్రార్థించాలి. ఈ అభిజిత్ నక్షత్రం అనేది ఎలా వచ్చింది అంటే మనకున్న నక్షత్రాలలో ఇది ఇరవై ఎనిమిదవ నక్షత్రం. ఈ నక్షత్రాన్ని మన ఎందుకు అందరికీ కూడా తెలియపరచలేదు అంటే ఈ నక్షత్రం అనేది మనకు జనవరి ఒకటవ తేదీ బుధవారం రోజు వచ్చిందండి. అదే సమయాన మళ్ళీ తిరిగి ఇప్పుడు ఈరోజు అంటే రేపు రాబోయే అమావాస్య బుధవారం రోజు రాబోతుంది. అన్ ఆ రోజు వచ్చింది సేమ్ మళ్ళీ బుధవారం రాబోతుంది. చాలా అద్భుతమైన ఈ నక్షత్ర సమయం అనేది చాలా అద్భుతం అండి. ఈ నక్షత్రము ఇంత మనకు శక్తివంతమైంది కాబట్టి ఈ నక్షత్రాన్ని ఉపయోగించి ఏదైనా కూడా మంచే తలపెట్టాలి, మంచి కార్యాలే చేయాలి, మంచి చేయటానికే దీన్ని ఉపయోగించాలి. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని చెడు కార్యాలు తలపెట్టి చెడ్డ పనులు చేస్తారు అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు ఈ నక్షత్రాన్ని నెమలి కన్నులో దాపెట్టాడు. కాబట్టి ఈ రోజున అంటే అమావాస్య రోజున అభిజిత్ నక్షత్ర సమయంలో నెమలి కన్నునే మీరు చూస్తూ ఉండటం కానీ, నెమలి పింఛ అదే నెమలి కన్నును తెచ్చుకొని మీరు దేవుడి గదిలో పెట్టుకోవటం కానీ, మీ ఇంట్లో ఎక్కడైనా నెమలి కన్ను అనేది మనం అప్పుడప్పుడు తిరునాళ్ళకు వెళ్ళినప్పుడు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం. ఆ కన్నును తీసి దేవుడి ఇంట్లో పెట్టుకుని తదేకంగా దాన్ని చూడటం, మీ మనసులో కోరిక అనేది మీరు అనుకుంటూ ఉండటం, శ్రీకృష్ణ భగవాన్ని తలుచుకోవటం అనేది చాలా విశేషంగా మీకు మీరు అనుకున్న కోరిక తీరడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మీ దగ్గర నెమలి కన్ను లేదు అంటే కూడా మీరు ఫోన్లో కూడా ఇమేజ్ అనేది తీసుకొని ఆ ఇమేజ్ sai కూడా మీరు తదేకంగా చూస్తూ ఉన్నట్లయితే ఆ అభిజిత్ నక్షత్రం అనేది మీకు ఎంతగానో సహాయపడుతుంది. చాలామంది అమావాస్య అంటే అమావాస్య రోజు పూజలు చేయకూడదని, మనం ఎటువంటి పరిహారాలు చేయకూడదని చాలామందికి నమ్మకం అనేది ఉండిపోయిందండి. అలా ఏం కాదు. అమావాస్య రోజున లక్ష్మీ పూజలు అనేటివి విశేషంగా చేసుకోవటం వల్ల మనకు లక్ష్మీ కటాక్షం అనేది ఎక్కువగా కలుగుతుంది. ఈ అభిజిత్ ముహూర్తం అనేది మనకు సంవత్సరం పొడవుతా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు వస్తుందండి. అది ఎలా ఎప్పుడు అంటే ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల దాకా అభిజిత్ ముహూర్తం అనేది ఉంటుంది. ఆ సమయంలో కూడా మనం దీపాన్ని వెలిగించుకున్నట్లయితే మనకు విశేషంగా మనకు మంచి అనేది జరుగుతుంది. ఈ అభిజిత్ నక్షత్ర సమయం అనేది మనకు ఏడాదిలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. అది ఇలాంటి రోజులలో మనకు ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ఈ సమయాన్ని రేపు మనకు వచ్చింది కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వదులుకోకుండా ప్రతి ఒక్కరూ వినియోగించుకొని వారి వారి అభిష్టాలను వాళ్ళ కోరికలను తీర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి కాబట్టి ఈ అభిజిత్ నక్షత్ర సమయంలో ఈ దీపాన్ని వెలిగించి మీ కోరికలు తీర్చుకొని మీకు మంచి ఫలితం పొందాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా బాబాగారు అయితే మనకు ఈ అభిజిత్ నక్షత్ర సమయాన్ని మనకు తెలియపరిచారు. ఈ సమయంలో బిడ్డ ఎవ్వరూ కూడా వదులుకోవద్దు, ఈ సమయాన్ని వినియోగించుకోండి. మీ అద్ మీరు చేసే ఈ పరిహారం వల్ల అద్భుత ఫలితాలు పొందు పొందుతారు అని చెప్పి బాబాగారు అయితే తెలియజేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీ కంట పడింది అంటే మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పి కూడా బాబాగారు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి.